తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఇప్పుడు జూలై నెలలో అండి ఈ వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం అంటూ కూడా తెలియచేయండి అండి. అదేవిధంగా ఇప్పుడు శని వక్రగతి కూడా అంటున్నారండి, అసలు ఏ విధంగా ఉంటుందంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు కూడా శని వక్రగతి అనేటువంటి దీని వలన కానీ, మిగతా ఉండేటువంటి గ్రహస్థితుల వలన కానీ, మామూలుగా ప్రతి మాసము కూడా మనము మాస ఫలాలు చెప్పుకుంటున్నాం.
అవునండి.
కొన్ని కొన్ని గ్రహాలు తొందర తొందరగా మారటం ఎందుకు ప్రతి నెల చెప్పుకోవాల్సినటువంటి అవసరం అంటే, కొన్ని గ్రహాలు చంద్రుడు కానీ ఇలా కొన్ని వెంట వెంటనే రోజుల తరబడి మారిపోతూ ఉంటాయి. మారిపోతూ ఉన్నప్పుడు ఈ మారేటువంటి గ్రహాలు గోచార రీత్యా అనుకూలవంతమైనటువంటి గ్రహాల దగ్గరికి వచ్చేటప్పటికీ అనుకూలంగా జరగటము, ప్రతికూలము గ్రహాల దగ్గరికి వెళ్ళేటప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు కలగటము సహజం, మనం చూస్తూ ఉన్నాం. అందుకని కదా మనం మాస ఫలాలు మామూలుగా చెప్పుకుంటాం.
అవును.
ఈ నెల ఎలా ఉంది, వచ్చే నెల ఎలా ఉండబోతుంది, మళ్ళీ నెల ఎలా ఉండబోతుంది, సంవత్సరము పొడవునా ఓవరాల్గా ఎలా ఉంటుందని చెబుతాం ఉగాది పండుగ నాడు. ప్రతి నెలలో కూడా జరగబోయేటువంటివి ఏమిటి, ఎలా జరుగుతూ ఉంది అనేటువంటి దాని గురించి మనం తెలుసుకుంటాం. పైగా ఇప్పుడు కొంచెం శని వక్కరించటం అనేటువంటిది ఒకటి. శని స్వక్షేత్రగతుడై ఉండి వక్కరించడం, వక్రగతి అనేటువంటిది ఉండే దాని వలన ఇప్పుడు ఈ జూలై మాసంలో 12 రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంది అనే దాని గురించి ఇప్పుడు మనం చెప్తాం. వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ కూడా కొంతవరకు మేలుగానే ఉంటుంది. మాసాంతములో చిన్నపాటి ఇబ్బందులు అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. వృత్తి వ్యాపారాలు, ఎవరెవరి వృత్తి ఎవరెవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు. తర్వాత ఆదాయం బాగుంటుంది. దీర్ఘకాలికముగా అనారోగ్యము అనేటువంటిది ఉండేటువంటి వాళ్లకు ఆరోగ్యము కుదుటపడటం, మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నప్పటికీ మాసమంతా బాగుండి మాసాంతంలో చిన్నపాటివేవో కొన్ని ఇబ్బందులు ఉన్నాయనేది మొదటే తెలియజేసినాను. అందుకని చేపట్టిన వ్యవహారాల యందు అనుకూలత ఏర్పడుతుంది. ఏది అనుకున్నా అది ఖచ్చితముగా మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే ఇప్పుడు కొత్తగా ఒకవేళ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నా అలాంటి పనులు అనేది చేపట్టచ్చా అండి?
లక్షణంగా చేపట్టుకోవచ్చు, చేయవచ్చును. ఈ మాసము మొదట్లో చాలా బాగుంది, మధ్యలో కూడా బాగుంది. మూడో వారంలో నాలుగో వారంలో చేపట్టకూడదు, కొన్ని ఇబ్బందులు వస్తాయి. అప్పుడు మాసము మధ్య వరకు పర్వాలేదు, చేసుకోవచ్చు అమ్మ, ఇబ్బంది లేదు.
ఏదైనా వారం.
బంధుమిత్రులను కలుసుకోవటం లాంటివి జరుగుతాయి. దీంట్లో విశేషం ఏముంది అని అనుకోవచ్చు, కానీ అంటే ఎన్నడూ రాని వ్యక్తులు ఎప్పుడో కానీ పలకరించిన వాళ్ళు రావటం కానీ చేయడం కానీ జరగవచ్చు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి ఈ మాసంలో వీళ్లకు. నూతన వస్తు వస్త్రప్రాప్తి, నూతన వస్తువులు కొనుక్కోవటము, కొత్త గుడ్డలు కొనుక్కోవడము లాంటివి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏమిటి వీళ్లకు, ఈ రాశి వాళ్లకు అంటే ఫైనాన్స్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు చాలా బాగా కలిసి వస్తుంది ఈ మాసం.
అవును.
ఫైనాన్స్ చేసేటువంటి వ్యాపారులకు చాలా అనుకూలంగా కొంచెం ఉంటుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. వీళ్ళు ఏదన్నా దూరంగా ప్రయాణం చేయాలి, చెద్దాలి అనుకున్నప్పుడు వీళ్లకు వెళ్ళినప్పుడు కొంచెం మేలుగానే ఉంటుంది.
అంటే ఇప్పుడు ప్రయాణాలు వీళ్ళకి ఏ విధంగా ఉంటుందండి? అంటే జాగ్రత్త వహించాలంటారా?
అట్లా ఏమీ లేదు, వీళ్ళకి అనుకూలంగానే ఉంది.
పర్లేదంటారా?
ఇంకా దూర ప్రయాణాల వలన కొంచెం అనుకూలించే వ్యవహారంగా ఉంది, అందుకని ఏమి ఇబ్బంది లేదు.
అనుకూలంగానే ఉంటారు.
మాసాంతంకొచ్చేటప్పటికీ ఈ వ్యాపార వ్యవహారాలలో ఉండేటువంటి వాళ్లతో కొంచెము మన వ్యతిరేకులు ఉంటారు కదా, అంటే అపోజిషన్లో ఉండేటువంటి వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా.
అవును.
ఏదో పోటీ వస్త్రరంగము వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు అనేక రకాల వ్యాపారాలు పోటీ రంగం ఉంటుంది. వాళ్ళ మీద కొంతవరకు విజయము సాధించడము ఉంటుంది. అయితే వీళ్ళ దగ్గర పనిచేసేటువంటి వాళ్ళే కానీ కొంతమందితో కొన్ని వీళ్ళు మాట్లాడేటువంటి విధానము వలన ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది మాసాంతం. దగ్గరుండే వాళ్ళు ఇబ్బంది పెట్టడం కానీ, లేదా అయిన వాళ్ళు ఇబ్బంది పెట్టడం కానీ, పనిచేసే వాళ్ళే ఇబ్బంది పెట్టడం కానీ, ఇలా ఏవో కొంచెం మానసికమైనటువంటి క్లేశము, ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది కాక అని.
పరిస్థితి.
అలా వృషభరాశి వాళ్లకు ఈ మాసము ఉండేటువంటి పరిస్థితి.
మొదటంతా బాగుంటుంది, చివరిలో మాత్రం కొంచెం ఇది. వీళ్ళు ఇది పోవడానికి పరిహారము అంటూ ఏం చేసుకోవాలి అని అంటే ఇంటి దేవుణ్ణి ఆరాధించడమే.
వాళ్ళకి ఎవరైతే దేవతలు
వేరే కొత్తగా పరిహారాలు అనేటువంటిది ఏమీ లేవు. అయితే వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైనా ఇప్పుడు శని వక్రగతి వలన దాని వలన కొంచెం చూసుకుని మామూలుగా ఈ ఏ లగ్నంలో పుట్టారు, వాళ్ళ యొక్క గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, రాశి ప్రకారంగా ఇది లగ్నములో లగ్నము బాగా ఉన్నప్పుడు లగ్నములో ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకొని వాళ్లకు కొన్ని మంచి జరిగే అవకాశాలు కూడా ఉంటాయి కదా. ఆ లగ్నములో ఉండేటువంటి దానివల్ల కొన్ని ఇబ్బందులు జరిగేటివి ఉంటాయి. అందువలన ముందు ఏ లగ్నంలో పుట్టారు ఏమిటి అని వ్యక్తిగతమైన జాతకాలు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎంతైనా.
ముందుగా జాతకం చూపించుకోవాలి.
అది దాని అర్థం తల్లి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.